ఇండియాలో పండదు, కానీ ఇది లేకపోతే వంటకి రుచే లేదు. ఆఖరికి దేవుడి గుడిలో నైవేద్యం కూడా అవ్వదు. అదే చిటికెడింగువ. మన పప్పు పులుసులు, పప్పుచారు, రసం, పచ్చళ్ళు, పులిహోరలో ఇంగువ లేనిదే రుచే రాదు. మరి ఇక్కడ పండని పదార్థం మన వంటల్లో భాగం ఎలా అయ్యింది? రకరకాల దేశాల నుంచి వచ్చిన వాళ్లతో ఇంగువ భారతదేశానికి వచ్చుండొచ్చు అని ఫుడ్ హిస్టోరియన్స్ అంటారు. కానీ మహాభారతంలో ఇంగువ ప్రస్తావన ఉంది. అప్పుడు భారతదేశం భౌగోళిక స్వరూపం వేరు. ఆఫ్ఘనిస్తాన్ భారతదేశంలో భాగంగా ఉండేదని అంటారు. ఇంగువ చెట్ల నుంచి వస్తుంది. 600 బీసీకి చెందిన హిందూ బౌద్ధ సాహిత్యంలో ఇంగువ ప్రస్తావన కనిపిస్తుంది. చెట్టు మూలాల నుంచి వచ్చే జిగురు తీసి ఎండబెట్టి గోధుమ పిండి లాంటి వాటితో కలిపి అమ్ముతారు. అడవుల్లో ఎక్కువగా పండుతుంది. 35 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతల్లోనే పండుతుంది. ఆఫ్ఘనిస్తాన్, కజకస్తాన్, ఉజ్బెకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకుంటాం. ఇంగ్లీష్లో ఎస్ఫెటిడా అంటారు. లాటిన్లో దీని అర్థం దుర్వాసన వచ్చే జిగురని అర్థం. కాంపౌండెడ్ ఇంగువ చాలా ఘాటుగా ఉంటుంది. కూర పోపులో ఇంగువ వేస్తే ఎసిడిటీ తగ్గుతుంది. మీరు గమనిస్తే చింతపండు వాడే ప్రతి వంటలో ఇంగువ వాడతారు. అంటే పులుపు వల్ల వచ్చే ఎసిడిటీకి ఇంగువ మందులా పనిచేస్తుంది. దీనిని బట్టి మన వంటల్లో ఎంత సైన్స్ దాగుందో అర్థమవుతోంది. ఇప్పుడిప్పుడే హిమాచల్ ప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో దీన్ని పండిస్తున్నారు. To know more, follow Spices with Stories.